ఈ నెల్లూరు పట్టణంలో టిడ్కో ఇల్లు ప్రభుత్వం నిర్మించడం జరిగింది. ఏవైతే మనకి ఈ టిడ్కో నిర్మాణాలు జరిగినాయో దాంట్లో చాలామంది లబ్ధిదారులకి ఆల్రెడీ కీస్ అందజేయటం జరిగింది. సుమారుగా ఒక 6,000 మంది వరకు ఆల్రెడీ వాళ్ళు కీస్ తీసుకొని వాళ్ళ ఇళ్ళల్లో జాయిన్ అవ్వటం జరిగింది. ఇంకొక 6,000 మంది ఇంకా వాళ్ళు ఫైనల్గా ఆ ఇంటిలోకి ప్రవేశించడం చేయాలి. అంటే వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు అలాట్ అయ్యి అన్నీ కూడా చూసుకొని ఉన్నారు, కానీ ఇంకా షిఫ్ట్ అవ్వని వాళ్ళు ఒక 6,000 మంది వరకు ఉన్నారు. సో అందరికీ కూడా విజ్ఞప్తి, మీకు టిడ్కోలో కావాల్సిన సదుపాయాల్ని ప్రభుత్వం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏవైతే రీసెంట్గా నగరపాలక సంస్థ నుంచి కూడా మేము కార్పొరేషన్ పరిధి నుంచి స్ట్రీట్ లైటింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలానే వర్కర్స్ని 30 మంది శానిటేషన్ వర్కర్స్ని 15 రోజుల పాటు ఉంచి శానిటేషన్ పనులు చేయించడం జరిగింది. అలానే అక్కడ సెక్యూరిటీ కూడా ఇంప్రూవ్ చేయడానికి మెజర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ చేస్తున్నప్పుడు అందరూ ఎప్పుడైతే టిడ్కో ఇళ్లలో జాయిన్ అయ్యి అక్కడ ఉంటారో అప్పుడే అది ఒక లైవ్లీ అట్మాస్ఫియర్ రావటం, సెక్యూరిటీ కూడా పెరగటం జరుగుతుంది. అందరికీ కూడా నివాసయోగ్యంగా ఉంటుంది. కాబట్టి అవి ప్రభుత్వం సదుద్దేశంతో నిర్మించిన టిడ్కో ఇళ్ళు. అందరికీ కూడా ఎవరికైతే అలాట్మెంట్స్ ఉన్నాయో అందరికీ కూడా విజ్ఞప్తి, మీరు త్వరితగతిన ఈ ఇయర్ ఎండ్ అంటే ఈ డిసెంబర్ 31 లోపు అందరూ కూడా మీ ఇళ్లలో జాయిన్ అవ్వాలని, ఎవరు జాయిన్ అయ్యారో ఎవరు జాయిన్ అవ్వలేదన్న లెక్కలు కూడా తీసుకుంటామని చెప్పి అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.